Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేట, దమ్మపేట మండలాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఎమ్మెల్యే జారే ఆదినారాయణ పాల్గొన్నారు. నియోజకవర్గంలోని ఆరు గ్రామాల్లో ఒక కోటి పదిహేను లక్షల రూపాయలు నిధులతో నిర్మించిన ఆరు నూతన గ్రామ పంచాయతీ భవనాలు ప్రారంభించిన ఎమ్మెల్యే సీసీ రోడ్లకు, స్కూల్ కాంపౌండ్ సహా రెండు అంగన్వాడీ భవనాల నిర్మాణాలకు భూమి పూజ చేశారు. నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి ఉన్నానన్న ఎమ్మెల్యే జారే ఆదినారాయణ నియోజకవర్గంలో రోడ్లు సహా మౌలిక వసతులు సహా విద్య, వైద్య పర విషయాల్లో సైతం ఎక్కడ ఏ అవసరం ఉన్నా తన దృష్టికి తీసుకువస్తే వెంటనే సమస్యలు పరిష్కరించే ఏర్పాట్లు చేస్తానని హామీ ఇచ్చారు. నియోజకవర్గ కేంద్రాన్ని మున్సిపాలిటీగా చేస్తూ ఉత్తర్వులు వచ్చాయని, దీనివల్ల నియోజకవర్గ కేంద్రం మరింత అభివృద్ధి చెందటానికి అడుగులు పడుతున్నాయని, మున్సిపాలిటీగా మార్పుకు సహకరించిన ప్రభుత్వానికి ప్రజల తరపున ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు రెండు మండలాలు, నా నియోజకవర్గంలోని రెండు మండలాలు, దమ్మపేట మండలం అలాగే అశ్వారావుపేట మండలంలో ఉన్నటువంటి నాలుగు పంచాయతీ ఆఫీసులు వాటి యొక్క ప్రారంభోత్సవాలు, అదేవిధంగా మూడు సీసీ రోడ్ల యొక్క ప్రారంభోత్సవాలు, అలానే ఒక స్కూల్కి కాంపౌండ్ వాళ్ళ యొక్క ఇవాళ ప్రా ఇవాళ శంకుస్థాపన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఒక కోటి పదిహేను లక్షల రూపాయల వ్యయంతో ప్రారంభాలు మరియు శంకుస్థాపనలు కేవలం పంచాయతీరాజ్ ద్వారా శాంక్షన్ అయినటువంటి బడ్జెట్కి సంబంధించినటువంటిది ఈరోజు నేను ప్రారంభోత్సవాలు శంకుస్థాపన చేయడం జరిగింది. చాలా సంతోషదాయకం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంత గొప్ప అద్భుతమైన కార్యక్రమాలు నియోజకవర్గంలో చేయడంతో పాటుగా ఈరోజు పంచాయతీరాజ్ శాఖ ఉన్నటువంటి బడ్జెట్ అలాట్మెంట్ ప్రకారంగా ఈరోజు ఆయా గ్రామాలలో ఉన్నటువంటి అనేక సమస్యలు తెలుసుకుంటూ ఏదైతే